ఎట్లా ఉంది కూటమి పరిపాలన?
సూపర్ అండి, సూపర్ సూపర్.
ఏ విధంగా?
బాబు అన్ని విధాల రాజకీయ పరంగా, అనుభవం పరంగా అన్నీ అతను మంచి పరిపాలన దక్షకుడు. ఆయన తిరగలేదు.
గతంలో ఎట్లా ఉండేది బాబా?
ఏంటి గతంలో చిన్న పిల్లలు మనకు తెలియని ఉంది, ప్రతి ఒక్కరు తెలుసు.
గతంలో ఎట్లా ఉండేది?
అంతా అల్లర్లు గొడవలు అన్ని నచ్చి చేసుకోరు అని రాజకీయ పరంగా అనుభవం పరంగా చంద్రబాబు నాయుడు మిన్న దేశానికి పనికొచ్చిన పని.
అంటే ఉద్యోగాలు ఇవన్నీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు తేగలరు అంటారు.
అది కష్టాన్ని ఈ ప్రభుత్వం కూటమి ఉన్నంతకాలం, బీజేపీ కేంద్రంలో ఉన్నంతకాలం మరి తిరగలేరు, అన్నీ సాధించగలరు. అది
సార్ గురుగారు, ఇప్పుడు రోడ్ల విషయంలోకి వస్తే గతంలో ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
పర్వాలేదు, బాగుంది.
గతంలో ఎట్లా ఉండేది?
గతంలో మరి పట్టించుకునేవాడు కాదు, అంతా గోండాయుధం, అంతా ఆయన నచ్చిన పని, పిచ్చి పని. అది రాజకీయ పరంగా ఈయన అనుభవి దక్షకుడండి.
సార్ ఇప్పుడు
అది తప్పనిసరిగా 100%.
నమ్మకం అయితే ఉంది కదా సార్ చంద్రబాబు మీద?
నేను కూడా ఎన్టీఆర్ అండి.
సార్ ఇప్పుడు అన్న క్యాంటీన్ పెట్టారు, 5 రూపాయలకే భోజనం పెట్టారు, ఇది ఎలా ఉపయోగపడుతుంది?
చాలా ఇప్పుడు వెళ్ళి భోజనం చేస్తానండి. నేను ఇప్పుడు వెళ్ళి భోజనం చేస్తాను.
ఎక్కడ భోజనం చేస్తారు?
ఇక్కడ పెద్దవాళ్ళు ముసలాయన ఉన్నాడుగా, ఇదివరకు ఎమ్మెల్యే గారు
ఏంటది? ఎలాగ?
ఎలాగ ఆయన పెట్టి అది సార్ సూపర్ అండి, పర్వాలేదండి.
బాగుందా ఫుడ్? అది
5 రూపాయలకి ఏముందండి. అది
టోటల్గా అయితే పరిపాలన బాగుంది కదా
చాలా బాగుందండి, చాలా బెస్ట్.
సార్ కూటమి పరిపాలన?
నాకు తెలిసి పర్వాలేదు. నాకు తెలిసి నా వరకు అయితే చెప్తున్నాను, మిగిలిన వాళ్ళ సంగతి నాకు అనవసరం లేదు.
అంటే గతంలో ఉంది, ఇప్పుడు ఉంది.
గతంలో అయితే పర్వాలేదు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఇప్పుడు 1 ఇయర్ తర్వాత ఇది అడిగితే ఇంకా చెప్తాను.
సార్ ఇప్పుడు రోడ్లు ఎట్లా ఉంది సార్?
రోడ్లు అనేది పల్లెటూరులో ఫిలప్ చేశారు. ఇక్కడ మెయిన్ రోడ్లోని అవి ఇంకా ఫిలప్ చేయలేదు. మెయిన్ పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి. పల్లెటూరులో ఇంటీరియర్లు బాగున్నాయి,
అంటే ఇప్పుడు వచ్చి కొన్ని నెలలు అవుతుంది కదా, ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారంటారా
చేసుకొని వస్తున్నారు. కానీ చేసేది ఏదో మెయిన్ రోడ్లు చేస్తే ఫస్ట్ బాగుండు. అది చేయట్లేదు, పల్లెటూరు చేశారు. అంటే నేను ఉంటుంది ఒక టౌన్లో ఏదో, మా పల్లెటూరు వెళ్ళడానికి గోతులు అవన్నీ ఫిల్ చేశారు. అవి పెద్ద గోతులే. కానీ మెయిన్ రోడ్లు ఉన్నాయి కదా, అవి ఫిల్ చేయట్లేదు. అది సిస్టమ్ ఏంటి నాకు అర్థం కాలేదు. అది అంతే.
సార్? ఇప్పుడు గతంలోని పరిశ్రమలన్నీ వెనకబడిపోయింది.
అవును
ఇప్పుడు పరిశ్రమలు తేడానికి లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు కృషి చేస్తున్నారు. ఎట్లా ఉంటారు సార్?
చేస్తున్నారు. అందుకే నేను ఇందా చెప్పాను, 1 ఇయర్ తర్వాత అది అడగండి, అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు చేయమంటే వీళ్ళేం చేయలేరు.
అంటే నమ్మకం అయితే ఉందంటారా చంద్రబాబు మీద?
100% నమ్మకం నాకుంది, నాకైతే ఉంది 100%. ఇదేదో 1 ఇయర్ తర్వాత ఏంటన్నది తెలుస్తుంది బండ. నాకైతే ఆ నమ్మకం ఉంది. అయితే ఇది ఈ నా ఎఫెక్ట్ ఏంటన్నది 1 ఇయర్ తర్వాత అడిగితే అది బాగుంటుంది.
సార్ ఇప్పుడు గతంలో చూసినట్లయితే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉంది.
అవును అవును,
ఇప్పుడు ఇసుక ఫ్రీగా ఇస్తున్నారు. ప్రతి కూలీ పనులకి వెళ్తున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఏ హ్యాపీ, అందరూ ఆల్ హ్యాపీ. వెహికల్స్ ఉన్న ట్రాక్టర్లు అందరూ హ్యాపీగా ఉన్నారు అని మాకు తెలుసు. కూలోళ్ళు మాత్రం బాగున్నారు.
గతంలో ఎట్లా ఉండేది సార్? గతంలో ఎట్లా ఉండేది?
గతంలో ఉన్న అందరూ తెలిసిందే కదా, అంత చెత్త చెత్త చేస్తాడు, కంగాలు కంగాలు చేస్తాడు, స్టేట్ని 10 సంవత్సరాలు బ్యాక్ తోస్తాడు, అది తెలిసిందే. ఇంకా అంతకంటే ఏం లేదు.
టోటల్గా అయితే ఈ గవర్నమెంట్లోనే అభివృద్ధి సంక్షేమం అన్ని బాగుంటుంది అంటారు.
100 నా ఒపీనియన్ 100 బాగుంటుందేమో అనుకుంటున్నాను, ఉండొచ్చు. అది 1 ఇయర్ తర్వాత ఇదే అన్నది మీరు అడిగితే బాగుంటుంది. ఇప్పుడు అప్పుడే కాదు అది.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
ఆ! అన్నా క్యాంటీన్ మీద బాగానే ఉంది. కొంతమందికి భోజనాలు అవన్నీ చవకగా వస్తున్నాయి. బాగానే ఉంది. కూటమి ప్రభుత్వం కూడా ఏదో చేస్తున్నారు. ఇంకా టైం ఇవ్వాలి కదా! అది.
సార్ ఇప్పుడు గతంలో చూసినట్లయితే రోడ్లు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు కొంచెం మెరుగ్గా ఉంది. రిపేర్లు చేశారు. పూర్తిగా ఇంకా చేయవలసి ఉంది.
సార్ గతంలో ఎట్లా ఉండేది రోడ్లు,
గతంలో బాగా దారుణంగా ఉండేది. అది.
ఇప్పుడు బాగుందంటారు సార్?
ఆ! బాగానే ఉంది.
ఇప్పుడు గతంలో పరిశ్రమలన్నీ వెనకబడిపోయాయి.
ఆ!
ఇప్పుడు పరిశ్రమలన్నీ IT కంపెనీలు కానీ రైల్వే జోన్లు కానీ ఇవన్నీ తీసుకుని రావడానికి లోకేష్ గారు కృషి చేస్తున్నారు.
హ్మ్.
దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇంకా టైం పడుతుంది కదండీ! వస్తుంది కదా! అదే.
నమ్మకం అయితే ఉందంటారా చంద్రబాబు మీద డెవలప్ చేస్తారు?
ఆ! నమ్మకం. ఏదో చేస్తారు. చేసి చేస్తారు వాళ్ళు చేద్దాం ఇంకా టైం ఉంది కదా! చేస్తారు.
గతంలో ఎట్లా ఉండేది సార్
మనం వెంటనే ఏమనకూడదు కదా! అది.
సార్ గతంలో ఎట్లా ఉండేది పరిశ్రమలు లేక,
హ్మ్. పరిశ్రమలు లేక ఖాళీగా ఉండేది అంతే.
ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
ఇప్పుడు వస్తాయనేసి చేస్తున్నారు కానీ ఇంకా రావాలి కదండీ. అది టైం పడుతుంది మరి. టైం ఇవ్వాలి కదా! అది.
మనం కూటమి పరిపాలన
కూటమి ప్రభుత్వం వచ్చాక చాలా బాగుందండి. మంచి అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, విలేజ్లు బాగా డెవలప్ అవుతున్నాయి సార్.
ఏ విధంగా అంటారు?
ఇదివరకు విలేజ్లు ఎలా అంటే అసలు చండాలంగా ఉండేవి. ఇప్పుడు విలేజ్లు చాలా బాగున్నాయి సార్, చాలా బాగున్నాయి. మూడు పార్టీలు కూటమి ప్రభుత్వం బాగా ఏర్పడ్డాయి. ఆంధ్రప్రదేశ్ మంచి భవిష్యత్తు కూడా ఉంది. Thank you.
గతంలో ఎట్లా ఉండేది
గతంలో అంటే కదా దాంట్లో కోఆర్డినేషన్ ఉండేది కాదు, కదా అడ్మినిస్ట్రేటివ్ ఉండేది కాదు, అసలు పరిపాలన బాగుండేది కాదు సార్. ఇప్పుడు మాత్రం బాగుంది సార్.
సార్?
Thank you.
గతంలో చూసినట్లయితే పరిపాలన కానీ అభివృద్ధి కానీ ఏమీ జరగలేదు, పరిశ్రమలు కూడా వెనకబడిపోయాయి. ఇప్పుడు లోకేష్ గారు అన్ని తేడానికి కృషి చేస్తున్నారు. దీన్ని మీరు ఎట్లా అంటారు?
ఇప్పుడు యువత భవిష్యత్తు కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుందండి. యువత మొత్తం ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మొత్తం బాగా చూస్తున్నారు సార్. Thank you.
టోటల్గా అయితే చంద్రబాబు మీద నమ్మకం ఉంది కదా సార్?
నమ్మకం ఉంది ప్రజలకు.
ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టారు, 5 రూపాయలకే భోజనం ఇస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
చాలా మంచి మంచి అభిప్రాయం సార్ ఇది. అనేది ప్రతి ఒక్కరికి ఒక లేబర్ కానీ ఎవరు కానీ ఆయన పనులు చేసుకుని భోజనం చేసి వెళ్తుంటారు సార్.
5 రూపాయలకే భోజనం పెడదాం సార్.
చాలా బాగుంది సార్.
ఇప్పుడు గతంలో చూసినట్లయితే మద్యం, కల్తీ మద్యం దొరికేది, చాలా మంది అనారోగ్యం పాలయ్యేవారు. ఇప్పుడు తక్కువ ధరకి నాణ్యమైన దొరుకుతుంది అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇదివరకు అయితే నాసిరకం బ్రాండ్లు, ఇప్పుడు బ్రాండ్లు చాలా బాగున్నాయి. ఎవరికి నచ్చిన బ్రాండ్లు వాళ్ళు తాగుతున్నారు. ఇదివరకు అలా పరిస్థితి ఉండేది కాదు. వాళ్ళకి నచ్చిన బ్రాండ్లే మనకి తాగేవారు. మా ఇప్పుడు కాదు, ఎవరికి నచ్చిన బ్రాండ్లు వాళ్ళు తాగుతారు.
టోటల్గా అయితే పరిపాలన అయితే నమ్మకం.
పరిపాలన బాగుంది సార్.